Praja Darbar పేరు మార్పు చేశారు. ప్రజావాణిగా మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు. ప్రతి మంగళ శుక్రవారం ప్రజావాణి నిర్వహణ ఉంటుంది. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ప్రజావాణి కొనసాగుతుంది. జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ను ఇక నుంచి ప్రజావాణిగా పిలవాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రజావాణిని ఇక నుంచి ప్రతి మంగళ శుక్రవారాల్లో ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు నిర్వహిస్తామని ప్రకటించారు. ఇక ఈ ప్రజావాణి ఉదయం 10 గంటల లోపు జ్యోతిరావు పూలే ప్రజాభవన్కు చేరుకున్న వారికి అవకాశం ఇవ్వాలని సూచించారు. వికలాంగులు, మహిళలకు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయాలని, ప్రజలు సౌకర్యార్థం తాగునీరు, ఇతర సౌకర్యాలు కల్పించామని ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. praja darbar పేరు మార్పు చేయడం జరిగింది. ప్రజావాణిగా మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు. ప్రతి మంగళ శుక్రవారం ప్రజావాణి నిర్వహణ ఉంటుంది. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ప్రజావాణి కొనసాగుతుంది. ఇక ప్రజావాణికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత, చెప్పండి.
లావణ్య, సీఎం అంటే నూతన ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా తొలి సంతకం చేసిన తర్వాత నుంచి కూడా కొత్త కొత్త నిర్ణయాలు తీసుకొని అందరినీ ఆహ్వానిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అందులో భాగంగానే ఏదైతే ముఖ్యంగా ప్రజల సమస్యలపై ఖచ్చితంగా దృష్టి సారించాలి అని చెప్పేసి తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో మొన్నటి వరకు సీఎం క్యాంప్ ఆఫీస్ అంటే ప్రగతి భవన్ ని ప్రజాభవన్ గా మార్చి అది ఇంకా నిన్నటి నుంచి ప్రజావాణిగా పిలువబడుతుంది. ముఖ్యంగా అక్కడ ప్రతి ఒక్కరు వీళ్ళు వాళ్ళు అనే తేడా లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చి నేరుగా సీఎంతో వాళ్ళ యొక్క సమస్యలు చెప్పుకునే అవకాశం, గొప్ప అవకాశం కల్పించారని చెప్పి ఇప్పటికే ప్రతి ఒక్కరు చాలా ఆనందం కూడా వ్యక్తం చేస్తున్నారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు దాదాపుగా 5 నుంచి 6 రోజుల సమయం అవుతుంది. ఇప్పటికి కూడా కొన్ని వేల సంఖ్యలో ఇప్పటికే సమస్యలను వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఎక్కువ వరకు కూడా రిజిస్టర్ అయినటువంటి సమస్యలలో ఎక్కువ వరకు కూడా ధరణి పోర్టల్ సంబంధించి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినట్టు తెలుస్తుంది మనకి. ముఖ్యంగా భూ కబ్జాలు, భూ దందాలు, వాటిలోనే ఉన్నటువంటి పేద రైతుల భూములు ఉన్న వాళ్ళు గుంజుకోవడము, అధికారులు వాళ్ళ యొక్క హవా చూపించడము ఇప్పటివరకు కొనసాగింది అని చెప్పేసి ఎక్కువ వరకు కూడా దాదాపుగా ఎక్కువ వరకు హైదరాబాద్ లోకల్ కాకుండా ఎక్కువ వరకు జిల్లాల నుంచే ప్రజలు వస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. జిల్లాల సమస్యలు ఎక్కువగా ఉన్నట్టుగా, అందులో ధరణి ప్రాబ్లం సంబంధించి, భూ కబ్జాలకు సంబంధించి ఎక్కువగా ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అంతేకాకుండా ప్రతి సమస్యను కూడా ఇటు స్కాలర్షిప్ సమస్య కావచ్చు, స్టూడెంట్స్ వచ్చి ధర్నాలు చేసినటువంటి సందర్భం ఉన్నది, స్కాలర్షిప్ రిలీజ్ సంబంధించి కావచ్చు, ఇంకా కోర్టు కేసులు కావచ్చు, దాదాపుగా ఏదైతే 317 జీవో ఉందో దానికి సంబంధించి ఎవరైతే టీచర్స్ ఉన్నారో వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నటి వాళ్ళకి ఒకే దగ్గర పోస్టింగ్ ఇవ్వడం సంబంధించి ఆ జీవో ఆ సమస్యలు కావచ్చు, ప్రతి ఒక్క సమస్యను కూడా ఇక్కడ విన్నవించుకోవడానికి ప్రతి ఒక్కరు వస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే నిన్ననే కొత్తగా మార్పులు చేర్పులు కూడా చేశారు.
అంటే వారంలో మంగళవారం మరియు శుక్రవారం మాత్రమే ఈ సమస్యలను వాళ్ళకు అంటే వెలిబుచ్చుకోవడానికి ఒక అవకాశం కల్పిస్తున్నట్టుగా నిర్ణయం తీసుకున్నారు. అదే కాకుండా ఉదయం 10 గంటల లోపు ఏదైతే ప్రజావాణి వినిపించుకోవడానికి ఆ praja darbar కోసం అక్కడికి వస్తారో, ఆ జ్యోతిరావు ఫులే భవనానికి వస్తారో వాళ్ళనే ఆ రోజు ట్రీట్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకా మళ్ళీ తర్వాత ఆ టైం సమయం అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళకి నెక్స్ట్ ఫ్రైడే అవకాశం కల్పిస్తున్నట్టు కూడా వాళ్ళు నిర్ణయించారు. ఇంకా ఈ సమస్య ఉదయం 10 గంటల నుంచి వాళ్ళకు సమస్యలు రిజిస్టర్ స్టార్ట్ చేసుకుంటే మధ్యాహ్నం 1 గంటల వరకు అది క్లోజ్ చేసే అవకాశం ఉంది. ఇంకా తర్వాత ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళకు వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి కూడా ఒక మెసేజ్ వస్తుంది, మీరు సో అండ్ సో మీరు ఇక్కడ ఒక మీ సమస్య గురించి ఇక్కడికి రావడం జరిగింది, మీది ఫైల్ రిజిస్టర్ అని చెప్పేసి వాళ్ళకి ఒక ఐడి కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత సమస్య అంటే సంబంధిత అధికారులకు కూడా ఆ ఫైల్ ఫార్వర్డ్ చేయడం కూడా జరుగుతుంది. ఇంకా దీనికి సంబంధించి ఒక సిస్టమాటిక్ రూల్ కూడా ఫాలో అవుతున్నారు. అంతేకాకుండా మరికొన్ని రోజుల్లోనే ఇది ఏ జిల్లా వారీగా ఆ జిల్లాలకు ఒక ఆఫీస్ కూడా రిక్రూట్ చేయనున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కడ సమస్యలు అక్కడ పరిష్కరిస్తేనే తొందరగా సాల్వ్ అవుతాయనే ఉద్దేశంతోనే జిల్లాల వారీగా మండల ఆఫీసుల ప్రాబ్లమ్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఏ మండల ఆఫీస్ కి కూడా ఆ ఒక కార్యాలయాన్ని నియమించబోతున్నారు కూడా మనకు తెలుస్తుంది. ఈ ప్రాబ్లం కూడా తొందరలోనే సాల్వ్ అయ్యే అవకాశం కూడా ఉంది Lavanya.
Right, thank you Bhavitha.